Veepanagandla మండలం నాగర్లబండ తాండకు చెందిన శంకర్ నాయక్ ఇరవై ఎనిమిదేండ్లకి వందకు పైగా చోరీలు చేశాడు. మారు పేర్లతో పగలు రెక్క చేసి పక్కా ప్లాన్తో దొంగతనాలు చేసేవాడు. హత్యాయత్నం కేసులో జైలుకు వెళ్లి అక్కడ పరిచయాలతో ఘరానా దొంగగా మారాడు. మగవారితో చనువుగా ఉంటూ వారి కోసం ఎంతైనా ఖర్చు పెట్టేవాడు. చోరీ చేసిన వివరాలు డైరీలో రాసుకునేవాడు. వాంటెడ్ క్రిమినల్గా ఉన్న ఇతన్ని ఓయూ పోలీసులు హైదరాబాద్లోని అమీర్పేటలో అరెస్టు చేశారు.
ఓయూ సిటీ పోలీస్ స్టేషన్లో ఈ మధ్య వరుసగా అవుతున్నటువంటి రాత్రి దొంగతనాలు, అంటే ఇళ్లలో మనుషులు లేనప్పుడు తాళాలు బ్రేక్ చేసి నైట్ టైంలో దొంగతనాలు జరుగుతుండగా వాటి మీద నిఘా పెట్టినటువంటి ఓయూ యూనివర్సిటీ పోలీస్ డిఐ గారు, ఎస్హెచ్ఓ గారు ఆధ్వర్యంలో టీము నిన్న అంబర్పేట అమీర్పేటలో ఒక అనుమానాస్పద వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతన్ని పట్టుకొని అతని బండితో సహా తీసుకొని వచ్చి విచారించగా అతను దాదాపుగా ఎనిమిది రేప్ కేసులు ఒప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మూడు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినవి, కుషాయిగూడకు సంబంధించింది ఒకటి, ఉప్పల్కి ఒకటి, అదేవిధంగా నాగర్ కర్నూలు, కుషాయిగూడ మరియు జడ్చర్ల పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఎనిమిది కేసులలో శంకర్ నాయక్ అని చెప్పి ఇతను వీపనగండ్ల మండలానికి సంబంధించిన వ్యక్తి. యాక్చువల్గా ఇతను బి ఫార్మసీ చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత లావిష్గా ఖర్చు చేయడానికి, తర్వాత తిరుగుటకు, గంజాయికి మరియు ఇతర వ్యసనాలకు లోనై వాటికి ఖర్చు చేయడం కోసము, డబ్బుల కోసము చిన్న దొంగతనం చేస్తూ మొదటిసారిగా గద్వాల డిస్టిక్ గద్వాల పోలీస్ స్టేషన్.
Audio Jungle.